ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అదే సోనా విజన్కి వెళ్ళాం కదండి. వచ్చిన తర్వాత ప్రేయర్ అయితే చేసుకున్నాము. ప్రేయర్ అయిపోయింది. ఇంకా సరేలే అని చెప్పి నేను వంట చేస్తున్నా. మా వాళ్ళు ఇక వీళ్ళు కష్టపడుతున్నారు కదండి, పని చేస్తున్నారు కదా, ఇంకా వాళ్ళ కోసం గారెలు చికెన్ కర్రీ అయితే నేను చేస్తున్నాను. ఇదిగోండి గారెల పిండి అయితే రుబ్బేసి ఉంది. చికెన్ అయితే కడుక్కున్నాము. చికెన్ కర్రీ కోసం ఇది పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి చికెన్ కడగడానికి వెళ్తాను. ఈలోపు మగ్గుతూ ఉంటుంది. ఏంటో టూ కేజీ చికెన్ ఎందుకు ఉండిద్ది? వస్తాను కత్తిపీట మీద కూర్చుని రెండో పాత్ర ఇప్పుడు టైం పడుతుంది. ఇవి ముక్కలు అయితే చిన్న చిన్నగా కోసుకుంటున్నానండి. చిన్న చిన్నగా కోసుకుని గారెల్లోకి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. అందుకంటే మామూలుగా అయితే సరిపోతాయి, కానీ నేను ఇంకా చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకుంటున్నా. ఇలా ఈ సైజులో బాగుండిద్ది, త్వరగా కూడా అయిపోతుంది మనకి. ఈ ఉల్లిపాయలు ఇంకా కొంచెం వేగాలండి, అంటే సిమ్లో పెట్టేశాను నేను, మళ్ళీ అది కోసుకునేటప్పుడు మాడిపోతాయని. ఇంకా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత పచ్చి మసాలా వేసుకుందాం మనం. నేను అన్నీ వేసి చేసుకుంటాను కదండి, అదే ఉంది. అదే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసాలు, యాలకులు, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ వేసి చేసిన మసాలా పేస్ట్ ఉంది, అదే వేస్తాయి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. నేను ఇప్పుడు చెప్పాను కదండి, నేను రైస్లో కాదు గారెల్లోకి, గారెలకి ఎలా సెట్ అయిద్దో ఆ విధంగా నేనైతే కర్రీ చేస్తున్నాను. రైస్లోకి వేరేగా వండుకోవచ్చు, దీనిలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను వండే కూర చాలా బాగుండిద్దండి. ఇంకో విషయం కూడా నేను మీకు చెప్తున్నా, అంటే మీరు చర్చి పని చేస్తున్నాను అంటున్నారు కదమ్మా, ఏంటమ్మా ఎప్పుడు చూసినా వంటలు ఇవి అవి వండుకొని తింటారు, ఇంకా మీరు చర్చి పని చేసేది ఏముండిద్దని మీరు మీరు అనరు, కొంతమంది అంటారు కాబట్టి చెప్తున్నా నేను.
ఏంటంటే విషయం కూడా నేను చెప్తానండి. చర్చి పని చేస్తున్నాం కాదనట్లా. ఇప్పుడు మా పిల్లలందరూ మీకు తెలుసు, మా పిల్లలంతా అందరూ చదువుకునే పిల్లలు, హేమంత్తో సహా. హేమంత్ అయితే ఎగ్జామ్స్ రాస్తూ పనికొస్తున్నాడు. మిగిలిన వాళ్ళందరికీ ఎగ్జామ్స్ అయిపోయినాయి. రాజు కూడా అంతే, సువర్ణ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, వాడు కూడా ఈరోజు కాలేజ్కి వెళ్ళి వచ్చాడు. హనీ కూడా అంతే, ఎగ్జామ్స్ రాస్తూ ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నారు. అలాంటి పిల్లలకి మరి మరి వాళ్ళు అడిగింది మంచి భోజనం మనం పెట్టాలి కదండి. ఇప్పుడు మనం బయట తీసుకొచ్చామనుకో, ఒక మనిషిని తీసుకొస్తే వెయ్యి రూపాయలు ఇవ్వాలి. అది కూడా వాళ్ళే అన్నారు, మీ వాళ్ళు భలే చేస్తున్నారని, మీ పిల్లలు భలే చేస్తున్నారు, మేము కూడా చేయలేమని. ఎంత చిన్న చిన్న పిల్లలు అయినప్పటికీ లోడి, చిన్ని బాబు, డాను అసలు ఆటకాయతనంగా ఉంటారు. వాళ్ళు కూడా దేవుడి పని అంటే ఎంత డెడికేషన్గా ఎంత డెడికేషన్గా చేస్తారంటే అంత డెడికేషన్గా చేస్తారు. అప్పుడు వాళ్ళ కోసం మనం మంచి ఫుడ్ పెట్టడంలో తప్పేం లేదు కదండి. అదే మనం బయట ఒక నలుగురు ఐదుగురు మనుషులు కూలికి తీసుకొస్తే మనిషికి వెయ్యి రూపాయలు అంట. అది కూడా వాళ్ళు మధ్య మధ్యలో ఆపి ఆ చెట్ల కిందకి వెళ్ళి కూర్చొని చేస్తారంటే ఎండకి చేయలేము. ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా. అలాంటప్పుడు మనం మంచి ఫుడ్ పెట్టాలి. అందుకోసం అని చెప్పి నేనైతే ఇక ఒక రోజు రోజు కూరగాయలు ఉంటాయండి. రోజు తప్పించి రోజు చికెన్ కానీ ఏదన్నా అట్లా పెడుతూ ఉంటాం అనమాట వాళ్ళకి. మరి వాళ్ళనైతే పిల్లల్ని మేము అసలు ఎక్కడికి తీసుకెళ్ళాం. ఇప్పుడు వచ్చి నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది పిల్లలకి. ఇంకో నిజంగా మాకు ఈ పిల్లలు ఉండడం మేము చేసుకున్న అదృష్టం. వేరే పిల్లలు ఎవరైనా అయితే కనుక హాలిడేస్కి వాటికి వీటికి అటు తీసుకెళ్ళండి ఇటు తీసుకెళ్ళండి అని చెప్పి అంటారు. కానీ అండి నిజంగా మాకు దేవుడిచ్చిన అదృష్టం అని చెప్పాలి మా పిల్లలు. ఎందుకంటే మేము చర్చికి వచ్చామంటే చర్చి పని చేయాలంటే చర్చి పనే చేస్తారు. మీరు అన్ని వీడియోస్లో చూడొచ్చు, ఎండనక వాననక, వానలో కూడా పిల్లలు ఎంత కష్టపడి పని చేస్తున్నారు. అలాంటప్పుడు ఈ ఫుడ్ మరి పెట్టడం న్యాయమే కదా, ఏమంటారు మీరే చెప్పండి ఒకసారి, కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు చూడండి ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇందాక ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు శనివారం కదా, మామూలుగా గంట ప్రార్థన అయితే మేము ఈ వన్ వీక్ నుంచి చేస్తున్నాము. మొన్న ఆదివారం సోమవారం నుంచి గంట ప్రార్థన చేస్తున్నాము. ఇవాళ ఆరో రోజు ప్రేయర్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను వంట చేయడానికి అయితే వచ్చాను. ఇక మామూలుగా అయితే పాటలు పాడుతున్నారు అనమాట. ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను వంట చేస్తున్నా వచ్చి. రెండు టమాటాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి, అంటే కొంచెం గ్రేవీ కోసం బాగుంది. చూపించాను కదండి, అవి కూడా పేస్ట్ కూడా వేసి వేపేసుకున్నాను. పచ్చివాసన అదంతా కూడా పోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత కూర కూడా వేసేద్దాం. కడిగి పెట్టుకున్నాం కదా చికెను, అది కూడా వేసేద్దాం ఇందులో.
ఉప్పు పసుపు వేసేసుకొని ఒకసారి మూత పెట్టి మగ్గించేసుకుందాం. పసుపు కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు పసుపు వేసాక మూత పెట్టుకుంటే చక్కగా మగ్గి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయిద్ది.
ఆ పక్కన ఇంకో కళాయి పెట్టి గారెలు కూడా వేసేస్తే
గార్లా కారం వేస్తే వేస్తా వేడివేడిగా. ఇదిగోండి, ఇది మగ్గుతుంది, అంటే సగమే మగ్గింది. నేను ఇప్పుడు కారం వేస్తా ఇందులో. కారం వేస్తే కారం వేసేటప్పుడు కూడా కాసేపు మగ్గించుకుంటే ఆ కారం అంతా పట్టి మంచి టేస్ట్ వస్తుంది చికెన్. ఓకే అండి, కలిపేసుకున్నాను. మూత పెట్టేద్దాం. గారెలు అయితే కాసేపు ఆగి వేస్తాను. కూర సగం ఉడికిన తర్వాత గారెలు వేస్తే రెండు కలిపి వేడివేడిగా తింటే బాగుండిద్ది. చిట్టి గారెలు వేద్దామని చూస్తున్నా నేను. పిండి కూడా బాగా ఇదయిందండి. కొంతమంది ఉల్లిపాయలు వేస్తే తినేవాళ్ళు ఉన్నారు, కొంతమంది తినని వాళ్ళు ఉన్నారు. అది కనుక్కొని అప్పుడు నేను పిండి కలుపుకుంటా. లేదు ఉల్లిపాయలు వద్దంటే మామూలుగానే వేసేస్తా. కాకపోతే చిట్టిగారెల్లో ఉల్లిపాయ అన్నీ వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇదిగోండి, చక్కగా అయితే మగ్గిపోయింది కూర. ఈలోపు వెళ్ళి కొద్దిగా ప్రేయర్ చేసుకొని వచ్చాం. వాటర్ పోసేస్తున్నాను. సార్ కలిపేసుకున్నాము. ఇది కొద్దిగా పులుసు పులుసుగానే ఉంటుందండి. ఇది ఉడికేదాకా దగ్గరగా అయ్యేదాకా మూత పెట్టేసుకుందాం. వచ్చింది నీకు
అదేంటి చేపల కూర వాసన వస్తుంది?
చేపలు వండుతున్నాం.
తినవా? గారి చేపలు.
గాలి చేప.
హనీ జాయిన్ అయిందా?
అన్నీ జాయిన్ అయ్యింది ఇవాళ.
ఇంకా లేట్ అయిపోద్దిగా గంట, మామూలుగా తొందరగా అయిపోయింది.
అవి చూడు, మళ్ళీ రెండు తెచ్చింది.
అదే దాంతో తీసుకోమ్మి అంటే ఇది కూడా నేను రెండు పట్టుకెళ్తాను.
దీంట్లో పేపర్ వేద్దాం. ఆయిల్ అలాగైతే
టిష్యూలు ఏమైవా?
చెయ్యి.
న్యూస్ పేపర్ చేస్తాను లేదా
ఎక్కడ?
అదే ఇగో.
యా
అదిగో పొట్లం కట్టినాయేగా వేసి.
వేసేస్తున్నారు.
చాలా బాగా చేసేస్తున్నట్టుంది అలాగే.
ఇక్కడే వేడిగా వేసి వేసినట్టు ఒక ప్లేట్లో పెట్టి ఇక్కడే కొంచెం పులుసు వేసి ఇచ్చేసేయండి. అంటే కొన్ని వేసాక,
ఇందులో మసాలా కూడా వేయాలి, మన దగ్గర కూడా ఉంటుంది.
కొంచెం వేసాక కాకుండా ఒక రెండు మూడు వాయిలు తీసాక.
నూనె కాలలా.
అది నువ్వు అప్పుడే తీసేస్తే ఎలాగో ఇదవ్వకుండా
లేట్ అయిపోయిందిగా బాగా. అందులో వాళ్ళకి సాయంత్రం ఏం పెట్టలేదు మేత, ఆకలి వేసేస్తుంది వాళ్ళకి.
మసాలా పొడి ఎక్కడుంది?
ఏదో డబ్బాలో ఉంటుంది కవర్తో
అది మొన్న దాంట్లో వేసారు పానీపూరిలో.
మొత్తం వేస్తారా?
కదా ఎందుకు
ఏమో తెలియదు.
కొద్దిగా ఉంటుంది నాకు తెలిసి.
లేదు వచ్చేది మరి.
మరి ఆకే వేసేది, మరి ఎవరికి వేస్తున్నా?
అయ్యి ఉల్లిపాయలు కలిపింది.
ఆహా!
చిన్న వేస్తే టైం ఎక్కువ పట్టేసిద్దా?
ఆ!
ఆల్రెడీ చాలా లేట్ అయిపోయిందిగా, తొమ్మిదిన్నర అయిందా? పది అవుతుందా?
ఎనిమిదిన్నర తొమ్మిది అయింది కరెక్ట్గా.
తొమ్మిది అయిందా? సర్లే, నిదానంగా చిన్నగా అయింది అయితే.
నిదానంగా చిన్నగా ఎంత
తీసానా?
వేగిని తీసేస్తుంది.
పెద్దది పెట్టుకున్నావుగా, పెద్దది పెట్టుకో, చేయి కాలిద్ది.
పుల్ల పెట్టుకొని తీసేయచ్చు అది లేకపోతే సింపుల్గా.
పిల్లలే
అవి ఉంటాయి కదా అట్ల పుల్లలు, ఇనపయ్యో అవి తీస్తారు కదా బజ్జీల్లో పెట్టి మా నాన్న దాంతోనే తీస్తారు.
అవి లేవులే ఇక. చూడు, దీంట్లో తీసి మళ్ళీ దీంట్లోకి వేస్తుంది. అదేంటి బెజ్జాల గిన్నెలాగా? బెజ్జాల గిన్నెలు ఉన్నాయిగా, పెట్టుకోవచ్చుగా.
ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తీసేస్తూ ఉంటారు ఎగిని ఎగినట్టు,
ఆ!
ఫాస్ట్గా అయిపోతాయి.
చిన్నగా తొందరగా అయిపోతాయి.
ఫాస్ట్‌గా ఏగిపోతున్నాయి ఇయి నిజమే.
అంటే పలసగా చిన్నగా వేస్తున్నారుగా.
ఇవి సపరేట్గా ఉంచునా?
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది కర్రీ మాత్రం. కొత్తిమీర వేసేద్దాం ఇప్పుడు. గారెలు కూడా చిట్టి గారెలు చేశాను. అందులో వద్దు, వేరే దాంట్లో వేద్దాం ఉండు.
ఇంకో బేషన్ కావాలి.
చిట్టుగా ఇల్లు అయిపోయినాయి.
వేస్తున్నా.
మూడు రోజులు కనపడలేదు.
పెళ్ళికి వెళ్ళా,
ఎగ్జామ్స్ అయిపోయినాయా?
ఎగ్జామ్స్ అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి,
అన్నీ అయిపోయినాయి, ఇంకా ఫ్రీ బర్డా?
ఇంకా ఫ్రీ బోర్డు గాలి తినడమే. మా అన్నయ్య పెళ్ళికి వెళ్ళా.
తక్కువ ఒకసారి
బాలోకే షేప్ వచ్చింది ఇది, అరటికాయ బజ్జీ లాగా. గిన్నెలో పెట్టపోయా, గిన్నెలో వేసుకో కూర.
నేను అందులో వేసాను. ఇది ఒకసారి ఇక్కడ నిన్ను తింటాడా? చూసావా గారెలు ఎంత బాగున్నాయో.
తీయేసి అందరికి పెట్టి
నేనే ఆయన ప్లాన్ చెప్పిందే నేను. అసలు పొయ్యి దగ్గర ఇలా వేడివేడిగా గారెలు వేస్తూ ఉండగా సగం వేసిన తర్వాత చక్కగా ప్లేట్లో
మరి నేను ఇక్కడ కుర్చీ వచ్చి బయట కుర్చీ తినొచ్చు కదా.
కాదు, రోట్లో ఒక పక్కన పిండి రుబ్బుతున్నా, ఒక పక్కన గారెలేస్తా వద్దా?
పెట్టి వేడి వేడి కూర వేసి పులుసేసి ఇచ్చేయండి అని చెప్పా.
అలా రాని వాళ్ళ ఇంటి దగ్గర చేసాం కదా, గుర్తుందా నీకు?
అవును గుర్తుంది.
ఓ పక్కన రుబ్బుతున్నా, ఓ పక్కన వేస్తున్నారు, ఓ పక్కన తెస్తున్నారు.
నాకు ఎందుకు అలా ఎలా ఇచ్చారు అసలు ప్లేటు?
చికెన్ మొత్తం తినేసావు నువ్వు.
అంత లేదు అసలు, సూపర్ ఉంది అసలు. చికెన్ కర్రీ అయితే బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు?
ఆ, నీ పెళ్లి రోజని ఇలా చేశారా?
మా పెళ్లి రోజు రేపు.
రేపే, రేపు కోసం ఇలా, రేపటి కోసం ఇలా చేశారా?
రేపు కోడి పలవ.
రేపటి కోసం.
చిన్నబాబు ఏం తింటున్నాడు?
అదే నేను నేను అంటున్నా.
పెట్టేసి నాకు కూడా ఆకలి వస్తుంది, కళ్ళు మూత పడిపోతున్నాయి. పడుకుండిపోయేవాడిని కూడా ఇంకాసేపు అయితే. వీళ్ళు అవ్వలేదు ఇంకా, అయిపోయిందా? ఇంకా వెయ్యాలిగా.
ఆ? ఆడుకుంటున్నావేంటి ఏమన్నా?
ఆడుకుంటున్నావు నువ్వు, వాడు తిరిగి పక్కన అయ్యి పెట్టుకున్నావు గిలక్కాయలు.
ఆ. కారిపోతుంది చెమటలు.
నీకు కూడా ఒక చుక్క కూడా కనపడలే మొహం మీద.
ఎందుకు ఇప్పుడే తెలుసుకున్నా.
క్షమయ్య సరిపోతాయి అంటావా?
సరిపోవక్క, సరిపోవు.
ఎంతమంది ఉన్నారు చూడండి.
సరిపోతాయా ఇవా ఇంకా?
ఇంకా మేము ఉన్నాంగా.
మన నలుగురు ఉన్నాం,
మన నలుగురే ఉన్నాం మావయ్య. పిల్లలు పెట్టుకుంటావా?
ఇంకెవరున్నారు?
పిల్లలకి పెట్టలా, చిన్నగా వేసా.
అందరూ పెట్టేసి.
లక్కీ కూడా అంట.
మరి ఇంకెప్పుడు పంపిస్తారా పిల్లకి? నైట్ పదకొండింటిగా
అవునా? అది ఉంచినా ఏం చేస్తారు, పాడైపోద్ది ఒక పిండి.
రేపు వేసుకుంటారు పొద్దున్న టిఫిన్కి.
మా బాక్సులు అలా తెచ్చిన ఉండాలమ్మా.
అయితే నాకు పెట్టి
ఆ బాక్స్ అమ్మగారికి కూర పెట్టా ఇప్పుడు ఏం లేక.
నీకు ఉల్లిపాయ ఉల్లిపాయ లేనియ్యా?
రెండు పెట్టి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. నాకు పెద్దగా వీటి మీద ఐడియా లేదు ఏది ఎలా ఉండిద్ది.
జోకేసావా?
తీసేవి మామూలు రెండు వేసి
నిజంగానే ఇంట్లో కూడా నేను ఎక్కువ వేయనివ్వను గారెలు. గారెలు ఒకటి, చపాతీలు ఒకటి.
ఇంకెందుకైతే వేసేయాలి ఇక నాలుగు పంపించి మీకు.
టేస్ట్ చేసి చెప్తాను.
తిన్నారా? ఎలా ఉంది చికెన్ కర్రీ?
బాగుంది.
గారెలు?
గారెలు బాగున్నాయి.
ఉప్పు అన్నీ సరిపోయినాయా? మీరేనా ఏంటి?
ఆ,
మీరేగా అయినా చేసింది
ఆహా.
పిండి?
పార్వతి గారు
ఆహా,
పార్వతి గారు రుద్దింది, సంజయ్ గారు వేశారు.
రేపు పొద్దున్న టీవీలో మీ మొహం అంత కనపడింది మీ టీవీలో.
తినండి,
తినేటప్పుడు తెస్తావా? సరే తీసుకో.
బాగున్నాయండి.
సంధ్య కారం పొడి బిర్యానీ చేస్తాను అందుగా గారెలో వండింది కూర.
అది రేపు
రేపా? రేపు ఉందా?
పారం కొడితే పలవా,
అదే రేపు మళ్ళీ ఉందా? పర్వాలేదు.
రేపు పెళ్లి రోజు అంటే రాజేష్.
అందుకని పారం కోడితో పలవా అన్నమాట. తింటారుగా మీరు పారం కోడి? చికెన్ తెచ్చేయమంటారా?
ఇప్పుడు ఏంటి ఇప్పుడు తినేది అదేగా
అది చికెన్, అది కాదు కాదు, హీట్ చికెన్ అంటే మామూలు కోడిని స్కిన్ని స్కిన్ కోడి ఉండిద్ది కదా, దాన్ని పారం కోడిలాగా లైట్గా కాల్పిచ్చి కొట్టేస్తే కాల్చిన కోడి.
కారం పొడి. కారం పొడి.
కాదు కాదు, మెత్తగా ఉండి తినండి.
నిండుగా పెట్టలేదు జనాలన్నీ.
బాగున్నాయి గారెలు, చికెన్ కర్రీ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, బాగా సెట్ అయింది. ఎలా ఉన్నాయండి?
చిల్లితో ఎలా పెడతారు?
వేడి వేడి గారెలు చికెన్ కర్రీ బాగుంది.
టమాటా మిక్సీ పెట్టేస్తాను
బాగుందా?
ఆ.
చిల్లితో.
నాకు మామూలుగా అసలు గారెలు అంత నేను తిన్నా ఇష్టంగా, నచ్చినాయి నాకైతే. ఏమంది ఎలా ఉన్నాయి?
ఈ షార్ట్ దీంట్లో నువ్వు వీడియో తీసి అసలు ఏంటని అసలు.
షార్ట్ వేసుకొని ఏంటి గారె మీద తీసేయాలి అందరినీ చాలాసార్లు.
పిల్లలు ఇస్తారంట తినేసి.
నూనె ఫ్యామిలీ కూర్చొని
అని తినేస్తున్నావా? ఉల్లిపాయ ఉల్లిపాయలు వేస్తా.
ఉల్లిపాయ.
అయ్యే ఇష్టమా నీకు? బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
తినేసావా?
నాకాను అయిపోయినాయి.
అయిపోయినాయా? ఏంటి గారెలు లేవు? నానబెట్టుకున్నావు చక్కగా సాంబార్లు అలాగా. లాస్ట్కి వచ్చావా?
అయిపోయాక వచ్చావు లాస్ట్.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఇప్పుడు దాకా ఆయన తిన్నాడు.
మరి ఎప్పుడు దాకా నేను తిన్నాగా. నేను తింటా, నా వీడియో నేను తీసుకుంటా, నిన్ను ఇంకా ఎక్కడ తీస్తాను మధ్య మధ్యలో. మళ్ళీ మన ఆంటీని తీసానా? అన్నీ ఏంటి దించిన తర్వాత పైకి ఎత్తట్లా?
కానీ సైలెంట్గా తినేస్తుందా?
అయ్యేంటి అది పెట్టా?
భలే లాగావుగా నువ్వు మూలిగా.
అది కాదు, ఇయ్యేంటి పెట్టింది ఇక్కడ అని.
దాసావేంటి? బ్లాక్ పప్పు ఇక్కడ అడిగింది ఏంటి నిన్ను కొంచెమని?
అసలే మన వాళ్ళు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు నీకు.
నువ్వేంటి ఇలా తింటున్నావు? నీ గురించి ఎంతో ఊహించుకున్నావు అనుకుంటారా?
అసలు అవి ఎందుకు పెట్టిందా నాకు అర్థం కాదు.
ఇలా ఇలా కలుపుకొని ఇలా కలుపుకుని
అందుకని తీసి ముక్కలు పెట్టుకున్నావా?
చిన్నపిల్లలు ముక్కలు పెట్టుకుంటారా?
అదే
అలా ముక్కలు పెట్టుకుని తినద్దు.
సూపర్గా ఉన్నాయి అసలు, ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది. ఓకే అండి, మరి చూసారు కదా, అయిపోయింది. ఫుల్గా తిన్నారు అందరూ గారెలు, చికెన్ కర్రీ సూపర్గా ఉంది. ఈ విధంగా చికెన్ కర్రీ చేసుకోండి గారెల్లోకి, టేస్ట్ బాగుంది కానీ గ్రేవీ
చాలా బాగుంది.
అది ఎక్సలెంట్గా ఉండిద్ది. అలా చేసుకుంటే కేజీన్నర చికెన్ చేసుకొని కేజీన్నర పప్పు వేసుకున్నాం మేము. మీ ఇంట్లో మీకు సరిపడా వేసుకోండి. ఓకే అండి.
ఫుల్గా తిన్నామంటే వీళ్ళు ఫాస్టింగ్ అంటావా? ఫుల్గా తిన్నావా అనుకుంటారు.
ఆహా, చెప్పా ఇందాక వాళ్ళకి వివరించి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
తర్వాత ఎందుకు కానీ బాయ్ చెప్పు.
బాయ్.
జాయిగాడేడి? హాయ్ అలాగ చెప్పలేదు, బాయ్ చెప్పు.
ఆడు మూడు రాలా.
వాడు ఇప్పుడే లేచాడు, రేపు చెప్పేద్దాం వీడితో బాయ్.
చెప్పవా?